ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో సౌజన్య డోర్ ప్రింటర్స్ దగ్గర మనం ఉన్నాం. దాదాపుగా మనం లక్షలు పెట్టి మన ఇంటి నిర్మాణం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఆ ఇండ్లు నిర్మాణం మనం ఎంత ఏర్పాటు చేసుకున్నా వాటికి తగ్గట్టుగా మనకు డోర్లు ఖచ్చితంగా మనకు కావాల్సింది. ఆ డోర్లు మనం కొనుగోలు చేయడానికి చాలా మంది ప్రజలు వివిధ ప్రాంతాలకు కానీ, అనగా నంద్యాల కానీ, కర్నూలు కానీ, లేదంటే హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళకి ఒక నచ్చినటువంటి వాకింగ్ల డోర్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాంటి డోర్లన్నీ కూడా మనకు నందికొట్కూరు ప్రాంతంలోనే అలాంటి మంచి డిజైన్ కలిగినటువంటి డోర్లు కూడా తక్కువ ధరలోనే మనకు సౌజన్య షాప్ లో మనకు లభిస్తూ ఉన్నాయి.
మా షాపులో అన్ని విధాలుగా రెడీమేడ్ ప్లాస్టిక్ నల్లముద్ది చౌకట్లు, కిటికీలు, విండోస్, వీలైతే ఫర్నిచర్స్ కూడా ఆర్డర్ని బట్టి మేము తెప్పించి ఇవ్వగలము. మీకు ఊరికే రావడము, రెడీగా ఉన్న ఐటమ్స్ మీకు నచ్చినది సెలెక్ట్ చేసి తీసుకువెళ్ళడము. మనకు అందుబాటులో ఇప్పుడు ప్రజెంట్గా మేము అన్ని డెమో పెట్టినాము. డ్రై అయ్యి వస్తుంది అన్నమాట వుడ్. ఎక్కడ కూడా క్రాక్లు గీక్లు అటువంటివి ఉండవు. కంపెనీ వచ్చి ఎన్ఆర్ డోర్, మనకు ఇంటర్నేషనల్ ఇది డోర్ అన్నమాట, రెడీమేడ్ డోరు. మనకు ఒక దర్వాజా ప్లాస్టిక్ చౌకటు డబ్ల్యూపీవీసీ చెక్క అనేది మనకు ఇప్పుడు స్టాండర్డ్ ఇస్తలేదు. ఇన్నాళ్ళ లైఫ్ ఉండే, ఇప్పుడు ఆ లైఫ్ అనేది లేదు. కాబట్టి మనకు డబ్ల్యూపీవీసీలో మనకు తయారు చేసి వస్తుంది. దీంట్లో ఎంత డెన్సిటీ ఉంటుంది, మనకు ఎంత లైఫ్ ఇస్తుంది డోరు అనేది మీరు గమనించాలి కస్టమర్లు. ఒక షాపుకు బదులు 5 షాపులు మీరు చూడండి, ఇది కంపెనీ డోరా లేకపోతే ఎంతవరకు స్ట్రెంత్ ఉంటుంది, మనకు ఎంత లైఫ్ ఉంటుంది అనేది మీరు అన్ని గమనించాలి. మేము ఒక కంపెనీ బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నాము, హెరిటేజ్ కంపెనీ డోర్స్. మినిమం దీని కాస్ట్ వచ్చేసేసి ఎన్ఆర్ డోరు మనకు లాస్ట్ అంటే కూడా 21,000కి ఖరీదుకు మనకు దొరుకుతుంది. మినిమం టేక్ ఖరీదు డోర్ ఈరోజు చేయించుకున్నారంటే మినిమం 30,000 దాకా చెప్తున్నారు కార్పెంటర్లు. మనకు అంత రేటు పెట్టుకోకుండా బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మనకు 21,000కి విత్ పాలిష్ తోటి, విత్ కార్వింగ్ అన్నీ వచ్చేస్తాయి. డ్రై అయ్యి కూడా ఉంటుంది కట్టే, కంప్లైంట్ ఏం ఉండదు మనకు. తర్వాత వచ్చేసేసి ఇవన్నీ టేక్ డోర్లు. ఇది ఎన్ఆర్ డోర్ కంపెనీ ఫ్లవర్ మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉంటుంది మనకు.
మనం ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా రకరకాలకు సంబంధించిన డోర్లన్నీ కూడా నీట్ గా డిజైన్ చేసి వారి యొక్క ముందరగా కస్టమర్లు వచ్చిన ప్రతి ఒక్కరందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగానే వాటి డోర్లన్నీ కూడా నీట్ డిజైన్ చేసి పెట్టడం ఉంది. ఎవరికి సంబంధించినటువంటి డ్రాయింగ్స్ అనగా ఏదైనా సరే ఒక వినాయకుని బొమ్మ గానీ, లేదంటే ఒక మంచి ఫ్లవర్ గానీ, లేదంటే ఇలా డిఫరెంట్ గా సంబంధించినటువంటి ఒక డ్రాయింగ్స్ కూడా వారు మనకు నచ్చిన విధంగా మనకు నీట్ గా డోర్ల పైన కలర్ ప్రింట్ వేసినట్టుగానే ఇది ప్రింటా లేదంటే చేతులతో వేసినటువంటి డ్రాయింగ్ అన్నంత విధంగా నీట్ గా చాలా చక్కగా ఈ డోర్ వేయడం జరుగుతూ ఉంది. మాక్సిమం మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ ప్రాంతానికి కానీ, లేదంటే కర్నూలు కానీ, నంద్యాల కానీ వెళ్ళినప్పుడు మనకు ట్రావెల్ ఖర్చు చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఆ ట్రావెల్ ఖర్చును మనం తగ్గించుకోవాలంటే మన నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి సౌజన్య కార్పెంటర్ డోర్స్ మనం ఒక్కసారి దర్శించినట్లయితే చాలా తక్కువ ధరలకే నీట్గా చక్కగా మనకు ఇక్కడ లభిస్తాయి. ఒక్కసారి నందికొట్కూరు ప్రాంతానికి వచ్చినప్పుడు సౌజన్య కార్పెంటర్ డోర్స్ మనం ఖచ్చితంగా సందర్శించాలని చెప్పేసి మనం తెలియజేయడం జరుగుతుంది.